హలో అండి, అందరికీ నమస్కారం. తులసి కుండీలో మట్టితో మన సంపద పెంచుకోవచ్చు, అది మీకు తెలుసా? అది ఎలానో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ సంప్రదాయంలో జ్యోతిష శాస్త్రంలో తులసి మొక్కకి చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో తులసి మొక్కను పెట్టుకోవాలి, ప్రతిరోజు పూజించాలని మన పూర్వీకులు కూడా చెబుతూ ఉంటారు. అలా పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, శాంతి నెలకొంటాయని నమ్ముతారు. మరోవైపు తులసి మొక్కకు సంబంధించిన కొన్ని నివారణలు పాటించడం వల్ల చాలా ప్రయోజనాలు పొందుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం తులసి కుండీలోని మట్టితో అనేక ప్రయోజనాలు పొందటమే కాదు, మీరు కోటీశ్వరులు అవ్వచ్చు అంటే నమ్ముతారా? దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థిక సమస్యలు వస్తే, మీ ఇంట్లో డబ్బు కొరత ఉన్నా, అప్పులు, అధిక ఖర్చులు, ఎవరికైనా డబ్బులు ఇచ్చి చిక్కుకుపోయినా, ఇలాంటిది ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే తులసి కుండీలోని మట్టి మిమ్మల్ని రక్షిస్తుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ ఇంట్లోని తులసి మొక్క నుంచి ఒక పిడికెడు మట్టిని తీసుకొని దానికి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి ముడివేయాలి. ఇప్పుడు దీనిని మీరు ఇంట్లో డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తీరి మీ సంపద కూడా పెరుగుతుంది. ఇక వైవాహిక సమస్యలు వస్తే ఏం చేయాలంటే, మీ వైవాహిక జీవితంలో సమస్యలుంటే, మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం క్షీణిస్తున్నట్లయితే తులసి మొక్క నుండి కొంత మట్టిని రాగి పాత్రలో వేయండి. తర్వాత దానికి సింధూరం, పసుపు కలపండి. దీని తర్వాత పాత్రను ఒక గుడ్డతో కప్పి మీ పడక గదిలో ఎక్కడో సురక్షితంగా ఉంచండి. ఇది మీ వైవాహిక జీవితంలోని సమస్యలు పరిష్కరిస్తుంది. ఇక కుటుంబంలో శాంతి కోసం ఏం చేయాలంటే, ఇంట్లో కుటుంబ సమస్యల వల్ల ఇబ్బందులు, ఎల్లప్పుడూ వివాదం ఉంటుంది లేదా కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం ఉండదు. అటువంటి పరిస్థితుల్లో తులసి కుండ నుండి మట్టి తీసుకొని మట్టి దీపంలో నింపి దానిపై కర్పూరం వేసి ప్రతిరోజు దానికి పొగను ఇంట్లో వ్యాపింపజేయండి. ఇది ఇంట్లో కుటుంబ శాంతిని నెలకొల్పుతుంది. కెరీర్లో ముందుకు దూసుకుపోవాలంటే ఏం చేయాలంటే, కెరీర్ ఆగిపోయినా, ఉద్యోగం పొందటంలో ఇబ్బంది ఉన్నా, మీరు మీ ఉద్యోగాన్ని మార్చుకోవాలని అనుకున్నా కూడా ఎక్కడ ఎంపిక కాకపోయినా, వ్యాపారంలో నష్టాలు వచ్చినా, వ్యాపారంలో లాభాలు రావాలన్నా, మీరు విద్యారంగంలో పురోగతి సాధించలేకపోయినా, వీటన్నిటి నుంచి బయటపడాలంటే తులసి కుండ మట్టిలో తయారు చేసిన గంధపు పేస్ట్ను ప్రతిరోజు మీ నుదుటిపై పూయండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
ఇంకా తులసి మొక్క గురించి ఇంకా చెప్పాలంటే హిందూ మతంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అది మనకి అందరికీ తెలుసు. అందుకే ప్రతి ఇంట్లోనూ ఉదయం సాయంత్రం ఇళ్లలో తులసిని పూజిస్తారు. అయితే తులసి వివాహం వంటి ప్రత్యేకమైన రోజున తులసిని పూజించడం వల్ల మీ వైవాహిక జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. పద్మపురాణం ప్రకారం కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజున తులసి వివాహం జరపాలి. హిందూ మతంలో తులసి వివాహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి కళ్యాణం చేయడం వల్ల కన్యాదానం చేసినంత ఫలితాలొస్తాయని నమ్ముతారు. అయితే కొందరు కార్తీక మాసం శుక్లపక్షంలోని ఏకాదశి రోజున తులసి వివాహం నిర్వహిస్తారు. పురాణ ప్రకారం తులసి ఉన్న వారింట్లో ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు ఉండవని చాలామంది నమ్ముతారు. తులసి యొక్క ఆరాధన నేరుగా శ్రీకృష్ణ భగవానుని ప్రతిబింబిస్తుంది. తులసి పూజ చేసిన వారికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇంకా తులసి మొక్క శ్వాస కొరకు ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క కనుక ప్రతి ఇంట్లోనూ తులసి మొక్కను పెంచండి. ఉభయ సంధ్యలలోనూ పూజ చేయండి. తులసి మొక్కను భారతీయులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. అంతేకాదు భారతీయ పురాణాల్లోనూ తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయాల్లో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. హిందూ ధర్మంలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్కను ఉంటుంది. ఉదయం సాయంత్రం తులసికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు కాబట్టి తులసిని భక్తితో పూజించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని చెబుతారు. తులసి అమ్మవారికి పూజిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. తులసి తీర్థం అన్న మాట తరచూ వింటాము. తులసి తీర్థంను సర్వరోగ నివారిణిగా భావిస్తారు. తులసి 24 గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇంట్లో తులసి మొక్కను పెడితే సరిపోదు. నిత్యం తులసికి పూజ చేసి మొక్కకు నీరు పోయాలి. ఇలా తులసికి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వ్యక్తి సంపద, ఆహారాన్ని పొందుతాడు. తులసి మొక్కకు నీరు సమర్పించిన తర్వాత ప్రదక్షిణలు చేయాలి. తులసి పరిక్రమ నియమాలు, ఏ సమయంలో ఏ మంత్రం జపించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం తులసికి క్రమం తప్పకుండా నీటిని సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. అయితే తులసి పూజ చేయాలంటే మాత్రం స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకున్న తర్వాత తులసికి నీళ్లు పోయాలి. తులసి యొక్క నీరు పోసిన తర్వాత దానికి ప్రదక్షిణలు చేయాలి.
తులసి ప్రదక్షిణ 3 సార్లు చేయండి. అటువంటి పరిస్థితిలో మీరు ప్రదక్షిణ చేసినప్పుడు కూడా నీటిని పోయాలి. మీ ఇంట్లో ప్రదక్షిణలు చేయడానికి స్థలం లేనప్పుడు లేదా ప్రదక్షిణలు చేయలేని చోట మొక్కను నాటితే మీరు ఉన్న స్థానంలోనే నిలబడి 3 సార్లు చేయొచ్చు. తులసికి నీరు సమర్పించిన తర్వాత ప్రదక్షిణ చేయండి. అలాగే మంత్రాన్ని కూడా జపించాలి. ఒక చెంబులో నీళ్లు, పసుపు, కుంకుమలు తీసుకొని తులసి చెట్టు వద్ద నిల్చొని ఈ విధంగా ప్రార్థించి పూజించాలి. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని చ తులసి కృష్ణజీవని. ఏతన్నామాష్టకం చైవం స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్ చ సంపూజ్య సోస్వమేధ ఫలం లభేత్ అని తులసిని ప్రార్థించి అచ్యుతానంద గోవింద అనే మంత్రాన్ని పఠిస్తూ పూజించాలి. తరువాత ఇప్పుడు చెప్పే స్తోత్రాన్ని పఠించాలి. యన్మాలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాచ్చ తులసిం త్వాం నమామ్యహం అని చెంబులోని నీళ్లను తులసి మొక్క మొదట్లో పోసి నమస్కరించాలి. తులసి శ్రీసఖి శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణ మనప్రియే అని తులసి కోట లేదా చుట్టూ ప్రదక్షిణం చెయ్యాలి. తులసి యొక్క శ్వాస కొరకు ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క కనుక ప్రతి ఇంట్లోని తులసి మొక్కను పెంచుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching.